ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ చేరారంట. ఈ బాధల్లో ఉన్న వాళ్ళందరూ ఎవరి దగ్గరికి వచ్చారు? దావీదు దగ్గరికి వచ్చారు. రాజుగారు కాదు ఆయన, అప్పటికి ఆయన కూడా బాధల్లోనే ఉన్నాడు. అయితే దావీదు దగ్గరికే ఎందుకు వచ్చారు వీళ్ళు? దావీదు ఆత్మీయుడు కాబట్టి. హల్లెలూయా. దావీదులో ఉన్న లోపాన్ని చూడలేదండి వాళ్ళు. దావీదు ఆత్మీయుడు కాబట్టి, ప్రార్థనాపరుడు కాబట్టి, వినయం కలిగిన వాడు కాబట్టి, దీన మనసు కలిగిన వాడు కాబట్టి వాళ్ళందరూ ఎవరి మాట విన్నారంట? దావీదు చెప్పిన మాట విన్నారు. హల్లెలూయా. దావీదు చెప్పిన మాట విన్నారు, దావీదు చెప్పినట్టుగా ఆజ్ఞలను పాటించారు. దాన్ని బట్టి వాళ్ళందరి సమస్యలు దేవుడు తీర్చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఇంకా మనలో సమస్యలతో చాలామంది ఉన్నారు. ఈరోజు ఇంకా మనలో చాలామంది